Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో AP రాష్ట్రవ్యాప్తంగా మహిళలకు AP సీఎం చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. ఇక మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని పదే పదే తెలుపుతున్నారు. కానీ ఇక మహిళల ఖాతాలలో ఏమాత్రం డబ్బులు అనేది కూడా జమ కాలేదు. కానీ ఇక దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ మహిళలకు శుభవార్తను అయితే తెలిపారు. ఇక ఈ వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, AP రాష్ట్రవ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోస్ను అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. AP రాష్ట్రవ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి ఈ యొక్క చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి AP రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. ఇక అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి మహిళలందరికీ కూడా ఒక అర్హుల జాబితాలో చేర్చి ఆ యొక్క మహిళలందరి ఖాతాలలో కూడా చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి, చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు నేరుగా అర్హత కలిగినటువంటి మహిళలకు జమ చేస్తామని అయితే తెలిపింది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే తల్లికి వందనం పేరుతో మహిళలందరి ఖాతాలలో కూడా, అంటే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో దాదాపుగా AP విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు 9,400 కోట్ల రూపాయలనైతే బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలనైతే ఖర్చు చేశారు. ఇక చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Thank you. Have a nice day.